హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా YCP కి మరో బిగ్ షాక్, మరో mp రాజీనామా అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎవరు ఏంటి అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, YCP కి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ mp బాలశౌరి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన మచిలీపట్నం నుంచి ఎంపీగా ఉన్నారు. YCP ఇన్ఛార్జీల మార్పులతో మరోసారి సీటు దక్కడం కష్టమని భావించిన ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇకపోతే mp బాలశౌరి వైఎస్ జగన్కు సన్నిహితుడు. వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ ఇస్తానని CM జగన్ స్పష్టత ఇవ్వకపోవడంతో బాలశౌరి సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరి కాసేపట్లో YCP నాలుగో లిస్టు విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ముందుగానే mp బాలశౌరి తన mp పదవికి రాజీనామా చేశారు. ఇకపోతే ఇప్పటికే ఆరుగురు mp అభ్యర్థులను YCP అధిష్టానం ఖరారు చేసింది. mp బాలశౌరి రాజీనామాతో ఆ స్థానంలో ఎవరి పేరు ఉండబోతుందో చూడాలి. మరోవైపు mp బాలశౌరి రాజీనామాతో మచిలీపట్నం YCP నేతలు, కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. చూశారు కండి, మొత్తం మీదుగా YCP కి మరో బిగ్ షాక్ అయితే తగిలిందండి. మచిలీపట్నం mp బాలశౌరి అయితే పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఈ రాజీనామాతో మచిలీపట్నం కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.